Welcome to our channel. నేను మీ నాగేష్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార పార్టీలో ఉండే కూటమి పార్టీల్లోని ఏ స్థాయిలో ఉన్న నాయకులు కూడా సహాయం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేయొద్దు అని పదే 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 చెప్తూ వచ్చారు. సో ఇటీవల తన సొంత జిల్లా చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరులో జరిగిన ఒక సభలో ముఖ్యమంత్రి బహిరంగంగానే ఈ వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకు కానీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి సహాయము చేయవద్దు, చేస్తే నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంగీకరించను, అలాంటి వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ సానుభూతి పరులకు కానీ సాయం చేస్తే పాముకు పాలు పోసినట్లు అని చెప్పి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలో నేను రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా రాష్ట్ర ప్రభు రాష్ట్ర సంక్షేమము, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తానని రాజ్యాంగం మీద ఒట్టేసి పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన చెప్పిన మాటలను తీసి ఒడ్డున పెడుతూ బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల పట్ల ఇటు మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ తీవ్ర స్థాయిలో దుమారం చెలరేగింది. అయినా కూడా ముఖ్యమంత్రి గారు వెనుకడుగు వేయలేదు. సో ఒక వారం రోజుల తర్వాతే తెలుగుదేశం పార్టీ శాసన సభాపక్ష సమావేశంలో కూడా ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు ఇదే హెచ్చరికలు జారీ చేశారు. కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు పగలు తెలుగుదేశం, రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేలా ఉన్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సహాయం చేస్తున్నారని, వాళ్ళు ఆర్థికంగా బలపడేందుకు సహాయపడుతున్నారు, ఇలాంటి ఇలాంటి వ్యవహారాలను తాను ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహించేది లేదని హెచ్చరించారు. అది కూడా అయిపోయింది. నిన్నటికి నిన్న మార్కాపురంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సభలో ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు. ఆ సందర్భంగా అసలు ముఖ్యమంత్రి గారు అప్రస్తుతం అసందర్భం ఆ సమావేశంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎవరూ కూడా సహాయం చేయకూడదు అని చెప్పేసి మళ్ళీ పాడిందే పాడరా అని చెప్పేసి పాత పాటే పాడారు. సో ఈ వ్యవహారాన్ని అంతా చూస్తున్న తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే యాక్టివిస్టులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, చోటా మోటా నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద సోషల్ మీడియా వేదికగా తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. దీనికి కారణం ఏమంటే వాళ్ళు చెప్తుండేది, ఓకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అనగదొక్కాల్సిందే, అది రాజకీయ సిద్ధాంతం. ఆ పార్టీ అనగద అనగదొక్క పడకపోతే తెలుగుదేశం పార్టీ బలపడదు. ఇది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఇలాగే చేస్తుంది, ప్రత్యర్థి పార్టీలను రాజకీయంగా తొక్కేయాల్సి వస్తుంది. వెల్ సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు, కార్యకర్తలకు, నాయకులకు ఎలాంటి సహాయం చేయొద్దని చెప్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వందలు వేల కోట్ల రూపాయల వర్కులు చేసిన బడా కాంట్రాక్టర్లకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
వాళ్లకు గత ప్రభుత్వం కూడా పెండింగ్లో పెట్టిండే వేల వందల కోట్ల రూపాయల బిల్లులు ఎందుకు చెల్లిస్తున్నారు? వాళ్లతో చీకటి ఒప్పందాలు ఎందుకు చేసుకుంటున్నారు? ఆ సంస్థలకు భూములు ఎందుకు కేటాయిస్తున్నారు? అంటే ఈ వ్యవహారాలు అంటే పాముకు పాలు పోయొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సహాయం చేయొద్దనే ఒక ఆదేశం కేవలం గ్రామ మండల స్థాయి కార్యకర్తల వరకే వర్తిస్తుందా? చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారికి కానీ, మంత్రులకు కానీ వర్తించదా అని సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారిని చెడుగుడు ఆడేస్తున్నారు. ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సానుభూతి పరులు కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందిన వాళ్లే సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారిని ఒక ఆట ఆడుకుంటున్నారు. ఈ సోషల్ మీడియాలో వాళ్ళు ఇంకా కొన్ని సంఘటనలు కూడా కోట్ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మద్యం విక్రయాలు, మద్యం కొనుగోళ్ల వ్యవహారంలో దాదాపు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందనే ఒక సాకుతో ఒక కేసు నమోదు చేశారు ఏసీబీ వాళ్ళు. ఆ ఏసీబీ కేసు నమోదు చేసి గతంలో లిక్కరు వ్యవహారాలు, మద్యం కొనుగోలు, అమ్మకాలు చూసిన ఎండి వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేశారు. ఆయన్ను విచారణ జరిపారు. ఆ తర్వాత ఆయనకు డీల్ కుదుర్చుకొని ఆయనతో రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీనే ఆయనకు బెయిల్ వచ్చే విధంగా చేసింది. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పరోక్షంగా కుమ్మక్కైనట్లు కాదా అని సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులే ప్రశ్నిస్తున్నారు. అలాగే గనుల శాఖలో దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి అప్పట్లో ఎండిగా పనిచేసిన వెంకటరెడ్డి మీద కేసు నమోదు చేశారు. ఆయన విదేశాలకు పారిపోయాడు, మళ్ళా వచ్చాడు, వస్తూనే అరెస్ట్ చేశారు. ఏసీబీ కేసు నమోదు చేసింది, ఆయన అరెస్ట్ చేసింది, దర్యాప్తు విచారణ కూడా చేసింది. సో ఆయనకు బెయిల్ ఏ రకంగా వచ్చింది? ఆయన కూడా వాసుదేవరెడ్డి మాదిరే తెలుగుదేశం పార్టీలో అత్యంత ముఖ్యులతో, అంటే పార్టీని నడిపించగలిగే శక్తి సామర్థ్యాలు ఉండే వాళ్ళతో ఇంటర్నల్గా పరోక్షంగా సెటిల్మెంట్ చేసుకోబట్టే ఆయనకు బెయిల్ వచ్చింది, ఆయన తిరగలుగుతున్నారు. ఇది పాముకు పాలు పోసినట్లు కాదా అని సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఆయన మీద ధ్వజమెత్తున్నారు. ఇలాగ ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలను, అనేక విషయాలను కూడా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు ఉదాహరణలుగా చూపించి చంద్రబాబు నాయుడు మీద దుమ్మెత్తిపోస్తున్నారు. సో ఈ పాముకు పాలు పోయడాలు అనేది గ్రామ మండల స్థాయి వరకే పరిమితం కాకూడదు. గ్రామ మండల స్థాయిలో పరిమితమైన ఇబ్బంది ఏముండదు, ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు పోతుంటారు. పై స్థాయిలో అంటే వేలు వందల కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్లకు పాలు పోసి వాళ్ళతో కుమ్మక్కై సెటిల్మెంట్లు చేసుకుంటేనే నిజంగా తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తుంది. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు నాయుడుకు చురకలు అంటిస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిందేమి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కార్యకర్తలకు సహాయం చేయకూడదు, గ్రామ స్థాయిలో మీరు మీరు కొట్టుకొని సావండి, మేము మాత్రం పై స్థాయిలో సెటిల్మెంట్లు చేసుకుంటాము, మేము మేము బాగుంటామని చెప్తు చెప్పదలుచుకున్నారా అని నిలదీస్తున్నారు. మొత్తం మీద ఈ వ్యవహారం ఎటు తిరిగి ఎటు పోతుందో భవిష్యత్తులో చూడాల్సిన అవసరం ఉంది.